Hello friends, welcome back to our channel. Germany జాతీయ ఎన్నికల్లో సంచలనం నమోదు కాబోతోంది. తదుపరి జర్మనీ ఛాన్సలర్గా కన్జర్వేటివ్ కూటమి విజయం దిశగా దూసుకువెళుతోందని ఆదివారం అన్ని ఎగ్జిట్ పోల్స్ ప్రకటించాయి. మరోవైపు ప్రస్తుత ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ తన ఓటమిని అంగీకరించారు. తదుపరి ఛాన్సలర్ కాబోతున్న ఫ్రెడరిక్ మెర్జ్కి శుభాకాంక్షలు తెలిపారు. సిడియు కూటమి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఓట్ల శాతంతో రెండు వందల ఎనిమిది సీట్లను దక్కించుకునుంది. ఇరవై పాయింట్ ఏడు ఓట్లతో rightist group Alternative for Germany రెండో స్థానంలో నిలిచింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత chancellor Scholz Social Democrats S P D party పదహారు పాయింట్ ఐదు శాతం ఓట్లతో చెత్త ఫలితాన్ని నమోదు చేసింది. లో ట్రంప్ మద్దతుదారుగా ఉన్న బిలియనియర్ ఎలాన్ మస్క్ ఏఎఫ్డి మంచి ఫలితాలు సాధిస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ఫలితాలను స్వాగతించారు. జర్మనీ ప్రజలు ఒలాఫ్ స్కోల్జ్ నేతృత్వంలోని సెంటర్ లెఫ్ట్ గవర్నమెంట్ ప్రభుత్వ విధానాలను తిరస్కరించారని అన్నారు. అమెరికా మాదిరిగానే జర్మనీ ప్రజలు కూడా చాలా ఏళ్లుగా కొనసాగుతున్న ఇంగిత జ్ఞానం లేని ఎజెండాతో, ముఖ్యంగా ఇంధనం, వలసలపై విసుగు చెందారని అన్నారు. ఇది జర్మనీకి గొప్ప రోజు అంటూ ట్రంప్ తన సోషల్ మీడియాలో కొనియాడారు. ఇదిలా ఉంటే జర్మనీకి తదుపరి ఛాన్సలర్ కాబోతున్న ఫ్రెడరిక్ మెర్జ్ నిజమైన స్వాతంత్ర్యం కోసం పిలుపునిచ్చారు. యూరప్కు అమెరికా నుంచి నిజమైన స్వాతంత్ర్యం ఇవ్వడానికి సాయం చేస్తానని అన్నారు. ట్రంప్ స్వాగతించినప్పటికీ మెర్జ్ తన విజయం తర్వాత అమెరికాను లక్ష్యంగా చేసుకుని కామెంట్స్ చేయడంపై విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యల్ని రష్యా నుంచి వచ్చిన శత్రు దేశాల వ్యాఖ్యలుగా పోల్చారు. తన ప్రాధాన్యత యూరప్ని వీలైనంత త్వరగా బలోపేతం చేయడం, దశల వారీగా అమెరికా నుంచి నిజమైన స్వాతంత్ర్యం సాధించడం అని భావించారు. దశాబ్దాలుగా యూరోప్ భద్రతకు మద్దతిస్తున్న నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ తదు తదుపరి శిఖరాగ్ర సమావేశం వరకు నాటో ప్రస్తుత రూపంలో ఉంటుందా అని అడిగారు. యూరోప్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న జర్మనీ గత కొన్నేళ్లుగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇదిలా ఉండగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నియంత అనే వాదనలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తోసిపుచ్చారు. మధ్య త్వరలోనే శాంతి నెలకొంటుందన్నారు. ట్రంప్తో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. పుతిన్ను నియంతగా భావిస్తున్నారా అని ఓ విలేకరి ప్రశ్నించారు. దీనికి ట్రంప్ బదులిస్తూ, నేను సాధారణంగా అలాంటి పదాలు ఉపయోగించను, ఇది ఎలా ముందుకు సాగుతుందో చూడాలి అని అన్నారు. అయితే ఇటీవల యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ట్రంప్ నియంతగా అభివర్ణించిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా జెలెన్స్కీతో తాను త్వరలోనే భేటీ అవుతానని ట్రంప్ తెలిపారు. కీవ్లోని విలువైన ఖనిజ వనరులను సంబంధించిన ఒప్పందాలపై సంతకం చేసుకునేందుకు జెలెన్స్కీ త్వరలోనే అగ్రరాజ్యానికి రానున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా తెలివిగా వ్యవహరిస్తే రష్యా యుక్రెయిన్ల మధ్య యుద్ధం వారాల్లోనే ముగిసిపోతుందని, లేకుంటే మూడో ప్రపంచ యుద్ధం రావచ్చన్నారు. ఏంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.